హాయ్, సండే స్పెషల్ ఏంటో తెలుసా? చికెన్ దమ్ బిర్యానీ. చికెన్ దమ్ బిర్యానీ అందులో కావాల్సినవి మొత్తం దాల్చిన చెక్క, ఇదిగోండి అనాస పువ్వు, అలాగే మొత్తం ఆకు, బిర్యానీ ఆకు ఇవన్నీ అన్నమాట. అందులోకి పుదీనా, కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ కట్ చేసి పెట్టుకొని రెడీగా చేసి ఉంచుకున్నాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఓకేనా? స్టార్ట్ చేస్తాను. స్టవ్ వెలిగిస్తాను. చికెన్ శుభ్రం చేసుకొని పక్కన పెట్టాను. అలాగే ఇవన్నీ వేసాక బియ్యం మామూలు రైస్తోనే చేస్తున్నాను, బాస్మతి రైస్ కాదు, ఇంట్లో వండుకునే రైస్తోనే నేను చేసుకుంటున్నాను. ఇంట్లోనే కాబట్టి ఎవరు కాదు, మా పిల్లలు నేనే కాబట్టి చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సరిపడా ఆయిల్ సరిపడా ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు మనం బిర్యానీ సరుకులు తీసుకున్నాం కదా, దానికి ఇవన్నీ దాంట్లో వేసేయాలి. వేసేసి ఇంకా కొంచెం హీట్ ఎక్కాలి. ఆకు పెద్దగా ఉంది కదా, కట్ చేద్దాం. వేసేస్తున్నాము. ఇవన్నీ వేగాక ఫస్ట్ పుదీనా కొత్తిమీర వేద్దాము, తర్వాత ఆనియన్ వేద్దాం. చిటపట్లాడుతున్నాయి చూస్తారా? అవి వేగుతుంటేనే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. పుదీనా వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర.
వాటర్ ఉంటుంది కదా, వాటర్ వల్ల చిందుతున్నాయి. ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సన్నగా ఏం కట్ చేసుకోక్కర్లేదు, కొంచెం లావుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయాయి, టమాటాలు వేసేద్దాం. ఐదు నిమిషాలు మూత పెట్టేద్దాం, తర్వాత చూద్దాం ఏంటో లేదా అని. నా పెద్ద జడ అనుకుంటున్నారా? కొత్తిమీర కట్ట, ఇది సవరం బాగుంది కదా. వాళ్ళు జడ, ఇది వాళ్ళు జడ. మూత తీసి ఓకే. ఏ మ్యాక్స్లే వీడు ఒకడు మా వాడికి కూడా ఇవాళ పండగ, మ్యాక్స్ గడికి పండగ. చికెన్ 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 కర్రీలా పెడుతున్నాను చెప్పా కదా, రెండు పీసులు వేసి వాడికి ఒక్కడికే ఉడకబెట్టేస్తాను. రైస్లో పెట్టేసి ఉడకబెడతా వండుతాను అనమాట. చాలా ఇష్టంగా తింటాడు. వేగిపోయింది ఆల్రెడీ. ఇందులో మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత వేస్తాను.
మూత పెట్టేద్దాం. ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టుకున్నాను. ఎక్కువసేపు నాన నానబెట్టకూడదు, ఎందుకంటే ఈ మామూలు రైస్ వండుకునేవి కాబట్టి మనం ఎక్కువసేపు నానబెట్టకూడదు. అప్పుడు వేసే ముందు నానబెట్టుకుంటే సరిపోద్ది. నేనైతే చిన్న లోటాతో తీసుకున్నాను. ఒక లోటాతో బియ్యం అయితే ఒక లోటా, రెండు లోటాలు వాటరు. అట్లాంటివి నేను లోటాన్నర తీసుకున్నాను రైస్. అప్పుడు ఆల్రెడీ చికెన్ కూడా ఉంది కాబట్టి మనం నాలుగు లోటాలు వాటర్ వేసేద్దాం. మూడున్నర కానీ నాలుగు కానీ వేద్దాం. మనం దీన్ని బట్టి ఎసరుని బట్టి చూసుకుని వేసుకోవడమే. పోయి నాకంటే హైట్ ఉన్నట్టు ఉంది. ఈ కొత్త పొయ్యి పర్వాలేదు, పాత పొయ్యి అయితే ఇంకెంత ఎక్కువ ఉండేది. టమాటో ఇప్పుడు వర్షాకాలంలో లేదండి, ఎండాకాలంలో ఉంది. పగలంతా ఎండ, నైట్ అయితే కుమ్మేస్తుంది వర్షం. రాత్రి పెట్రోల్కి పెట్రోల్ కొట్టించుకుందని పెట్రోల్ బంక్కి వెళ్ళాము. వెళ్తే ఐదు నిమిషాల్లో పదే పది నిమిషాలు పడింది వర్షం. అసలు మా పడింది అన్నమాట వర్షం. అలా ఇలా పడలా, కుమ్మేసింది. తెల్లారి చూస్తే మళ్ళీ చండేస్తుంది, ఆ ఊర్లో వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసేద్దాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసేసి ముఖం చూసుకుందాం. మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి తర్వాత ఒక ఉప్పు కారాలన్నీ తర్వాత వేద్దాం. అప్పుడు మళ్ళీ పెడతాం. ఎంతవరకు వచ్చింది చూద్దాం. నీళ్ళు కూడా చికెన్లో కదా వాటర్ కూడా ఊరుతాయి, దాన్ని బట్టి చూసుకుని ఎసరేసుకోవాలి మనం. ఉప్పు కారాలు వేద్దాం. ఏదైనా తెలిసిందే కదా, ఉప్పు సరిపడా వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు.
కారం కారం కూడా అంతే సరిపడా వేసుకోండి. పసుపు మనం సేమ్ కూరలోకి ఎలా వేసుకుంటామో అన్నీ అలా వేసుకోవాలి. సరే కలుపుదాం. సో చూపిస్తాను మీకు, ఓకేనా? మూత పెట్టేద్దాం, చూద్దాం. ఇప్పుడు చూపిస్తాను, బాగుంది కదా? గుమగుమలాడే దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ. ఎసరు పోసేద్దాం. ఇంకొక ఐదు నిమిషాల నుంచి ఎసరు పోసేస్తాను. ఎసరు పోసేద్దాం. చెప్పా కదా నాలుగు లోటాలని.
చెమట.
చెమట.
నీ దగ్గర బ్లాక్ కలర్ది ఉండిద్ది కదా ప్యాంట్ లాగా.
మూత పెట్టేద్దాం. ఎసరు కాగడానికి టైం పడుతుంది కాబట్టి ఎసరు కాగిందేమి చూసి ఎసరులో వేసేద్దాం.
ఇదిగో.
ఓకే, ఎసరు కాగింది, ఎసరులో వేసేస్తాం. ఒకసారి తిప్పి మూత పెట్టేద్దాం. చూడండి అయిపోయింది బిర్యానీ, గుమగుమలాడే దమ్ బిర్యానీ. చూసారా చక్కగా. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.